वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
నమస్కారం. ఇటీవల కాలంలో ఓ 6 months, 1 year, 1.5 year, 2 years ఈ మధ్య కాలంలో కట్టుకున్న ఇల్లు ఏవైతే ఉన్నాయో వారందరూ వాస్తు సమస్యలు మాకు వస్తున్నాయి ఇంత త్వరగానా అని ఫీల్ అవుతూ వారు మీనా వాస్తుకు ఫోన్ చేయడం జరిగింది. ఈ 15 రోజుల్లో మనం అదే పని చేశాము. సో ఈ 15 రోజుల్లో ఏవైతే గృహాలని మనం వారు ఏదైతే వాస్తు ప్లాన్ తెచ్చుకొని ఏదైతే నిర్మించుకున్నారో తొందరపడి ఏ విషయాల పైన వారు పట్టించుకోకుండా, అంటే వారి దగ్గర లభ్యమైన వాటిని ఉపయోగించుకొని వారు కట్టుకున్నారు. కానీ సమస్యలు వాళ్ళకి ఎలా ఎదురవుతున్నాయి అయితే గృహం కట్టుకున్న కొన్ని రోజులకే సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని ఆలోచిస్తే పురాతన పద్ధతుల్లో వాస్తు గ్రంథాల్లో వాస్తు శాస్త్రాల్లో ఏం చెప్పడం జరిగిందంటే, మొట్టమొదటిగా మంచి సమయం ఇంపార్టెంట్. మంచి సమయం, దానిని జ్యోతిష్యం ప్రకారం ఏమంటారు? ముహూర్తం అంటారు. ముహూర్తం. రెండోది ఏమంటారు? ఈ ఇంటిని కట్టుకోవాలనుకున్నప్పుడు ఇటీవల రెండు పద్ధతులు వచ్చాయి ఆధునిక కాలంలో. ఒకటి పురాతన కాలంలో పాటించే పద్ధతి, రెండవది ఆధునిక కాలంలో మనం మార్చుకున్న పద్ధతి. సో ఎక్కువగా ఆధునిక కాలంలో మనం మార్చుకున్న పద్ధతి ప్రకారమే అందరూ ఇళ్ళని కట్టుకుంటున్నారు. సో ఎక్కువ సమస్య ఈ పాతకాలం పద్ధతి కంటే ఈ మోడర్న్గా కట్టుకున్న పద్ధతి ప్రకారమే ఎక్కువగా సమస్యలు వస్తున్నాయి అని గృహం కట్టుకున్న గృహ దంపతులు, యజమానులు వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు. సో ఈ క్రమంలోనే వారు ఫోన్ చేసి అడిగితే మనం వాళ్ళ గృహాలను విజిట్ చేసినప్పుడు వాళ్ళకి మనకు కావాల్సిన డీటెయిల్స్ మేము అడిగినప్పుడు చెప్పిన ఏదైతే డీటెయిల్స్లో మొట్టమొదటిది మంచి సమయం లేదా జ్యోతిష్యం ప్రకారం మంచి ముహూర్తం, ఇది పాటించలేదు అని సమస్య ఎక్కడ వచ్చింది. రెండవది వాస్తుపద మండలం. వాస్తుపద మండలం ఇక్కడ చూడండి, నేను ఒక డయాగ్రామ్ వేశాను. దీన్ని ఏకశితి పదవాస్తు వేశాను, పదవాస్తు మండలం. అయితే ఇక్కడ చూడండి, ఏకశితి పదవాస్తు అంటే మీకు తెలుసు కదా అందరికీ, 9 by 9, so 81.
ఇక్కడ ఒక వాస్తుపద మండలం వేశాను. ఈ వాస్తుపద మండలంలో ఏదైతే అతి ముఖ్యమైనవి ఏమిటి? మర్మస్థానాలు లేదా మర్మాలు అని పెడదాం. బి మహామర్మాలు, సి మర్మంతరాలు, డి రజ్జుమర్మ సందులు. ఇప్పుడు ఏవైతే సమస్యలు వస్తున్నాయి, 6 నెలలు కట్టుకొని 1 ఇయర్ కట్టుకొని గృహాలను చూసినట్లయితే వారి ఇళ్లలో వారిచ్చిన ఏదైతే కంప్యూటర్ ప్లాన్స్ ఉన్నాయో లేదా గృహాల్ని మేము ప్రత్యక్షంగా చూసామో అక్కడ ముహూర్తాన్ని వారు తీసుకున్న వాస్తు ప్లాన్కి వారు తీసుకున్న వాస్తు ప్లానే ఏదైతే ఉందో దానికే ముహూర్తం మ్యాచ్ కాలేదు. మొదటి పాయింట్ అతి ముఖ్యమైనది ఇది. ఒక గృహం నిర్మించుకోవాలంటే మంచి సమయం ఇంపార్టెంట్. ప్లాన్ సెకండరీ, ఫస్ట్ మంచి సమయం ఇంపార్టెంట్. అది దేనిపైన ఆధారపడుతుంది? సెకండ్, ఏదైతే నిర్మించాలనుకుంటున్నామో గృహం, ఆ గృహం యొక్క దంపతులు కొలత, స్థలము వీటిపైన ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే గృహం అనుకుంటున్నామో దాని యొక్క కొలత ఏదైతే ఉంటుందో నలువైపులా ఆ కొలత పైన ఏదేస్తాము? పురాతన పద్ధతుల ప్రకారం, వాస్తు శాస్త్ర ప్రకారం, వాస్తు గ్రంథాల ప్రకారం వాస్తు పదమండలం వేస్తాము ఒక గృహానికి. ఆ వాస్తు పదమండలంలో సెకండరీగా ఏమొస్తాయి? మర్మాలు ఎన్ని ఉంటాయి? 36. మహామర్మాలు ఎన్ని ఉంటాయి? 4 ఉంటాయి. మర్మాంతరాలు ఎన్ని ఉంటాయి? అవి కూడా 4 ఉంటాయి. రజ్జు మర్మ సందులు ఎన్ని ఉంటాయి? 8 ఉంటాయి. ఎన్నైనాయి ఇప్పుడు? 36, 4, 40, 48, 49, 50, 51, 52, 52. హోల్గా వీటిని మనం ఏమనుకుందాం? ఇంగ్లీష్ భాషలో విటల్ పాయింట్స్, ముఖ్యమైనవి. సో ఇవి ఏదైతే వాస్తు భాషలో మర్మస్థానాలు, ఇక్కడ నేను డాట్స్ ఇచ్చాను చూడండి. సెకండ్ది, ఫస్ట్ ఏమని చెప్పాము? ముహూర్తము. రెండోది ఏమని చెప్పాము? ఈ మొత్తం, ఈ రెండో భాగం మొత్తం ఇది వాస్తు పదమండలం వారు పాటించలేదు ఆ గృహాలలో. సో ఇక్కడ మీరు క్లారిటీగా తెలుసుకోండి ఏం విషయం అంటే, వాస్తు శాస్త్రము వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవాలి అని ప్రజలందరూ అనుకుంటే వాస్తు 2024 సంవత్సరంలో ఆకాశంలో నుంచి పడలేదు.
పురాతన కాలంలో పెట్టిన నియమాలనే మనం ఇప్పట్లో కొన్నింటిని మార్చుకొని మనకు ఎక్కడైతే కంఫర్ట్గా ఉంటుందో అట్లా కట్టుకుంటున్నాం. కానీ పురాతన పద్ధతులు పాటించలేము, అవి సాధ్యం కాదు అని ఆధునికంగా ఈ వాస్తు శాస్త్రవేత్తలు అంటున్నారు. సో ఆధునికంగా ఏవైతే పద్ధతులు వీళ్ళు ప్రవేశపెట్టారో వాటి వలననే సమస్యలు వస్తున్నాయి. ఇవి పాటించకుండా వాటి వలననే సమస్యలు వస్తున్నాయి. మీనావాస్తుని పిలిపించే వారందరూ కూడా సార్ ఇల్లు కట్టి 6 months అయింది సమస్య వస్తుంది అని వాళ్ళు ఫీల్ అయి పిలిపిస్తున్నారు. సార్ సంవత్సరం అయింది, సార్ 2 years అయింది, సార్ 3 years అయింది, ఏదో మిస్ అయింది సార్ అని అంటున్నారు. సో కట్టుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, తొందరపడొద్దు ఇల్లు కట్టేటప్పుడు అని చెప్పాను. అందరికీ కూడా చెప్తుంటాను. సో ఇల్లు కట్టేటప్పుడు మాత్రం తొందరపడొద్దు. సో ముహూర్తం లేదు, అక్కడ ఆ గృహాలలో లోపించినవి ఇవి లోపించాయి. మర్మాలు 36 లేవు, మహామర్మాలు లేవు, మర్మాంతరాలు లేవు, మర్మరజ్జ సందులు లేవు. ఈ 52 విటల్ పాయింట్స్లో కొన్ని పాయింట్లు కూడా అక్కడ ఆ గృహాలలో వారు పాటించలేదు. ఇక్కడ చూడండి, ఇలా డాట్స్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా అక్కడ డిస్టర్బెన్స్ అయిపోయాయి. ఆధునిక వాస్తు శాస్త్రవేత్తలు ప్రవేశపెట్టిన ఆధునిక వాస్తు ప్లాన్ ప్రకారం కట్టుకున్నారు వారందరూ. సో ఇక్కడ చూడండి, అలా కట్టుకున్న వారందరూ కూడా ఆధునిక వాస్తు శాస్త్రం ఏదైతే చెప్పుకుంటున్నారో ఆధునిక శాస్త్రవేత్తలు, దాని ప్రకారం వారు ఆయం క్యాలిక్యులేషన్ ఇచ్చారు. ఆయాది గణన, ఆయం, వ్యాయము, ధనము, రుణము, ఏవేవో నానార్థాలు, పర్యాయ పదాలు ఏవేవో వేసేసి ఒక పట్టిక ఇచ్చారు. ఆ పట్టికలో చూస్తే పథకం ప్రకారం ప్లాన్ ఇచ్చారు. 23 పథకం, 26 పథకం, 72 పథకం, 96 పథకం. సంతోషం, చాలా సంతోషం ఇచ్చారు. కానీ అక్కడ ఆయుష్ అని కూడా ఇచ్చారు. ఆయుష్ కూడా వచ్చింది. మరి ఆ ఆయుష్ ఉన్నంత వరకు గృహానికి సమస్యలు రాకూడదు కదా. ఒక పాయింట్ నేను కస్టమర్కి రైజ్ చేశాను. సో ఒక వాస్తు వ్యక్తి వచ్చి ఇంటి దగ్గర ఒక 1 అవరో హాఫ్ అన్ అవరో లేదా 40 minutes ఉండి వెళ్ళిపోతాడు ఫీజు తీసేసుకొని. పేపర్లో ఈ నాలుగు ఈ ఏదైతే గీతలు ఇచ్చేసి చేయిలో పెట్టేసి ఒక అర్ధ గంట 40 నిమిషాలు వెళ్ళిపోతాడు. ఈ కుటుంబం వాళ్ళ జీవితం అంతా కష్టపడి పొదుపు చేసి ఫైనాన్స్ చేసి డబ్బులు తెచ్చుకొని ఇల్లు కడదాం అనుకుంటారు. వాళ్ళ జీవితంలో 20 సంవత్సరాలు గడిచిపోతాయి. ఈ వాస్తు వ్యక్తి గంటలు వెళ్ళిపోతాడు. ఈ గంట వీళ్ళ జీవితం రెండు సమానమేనండి. ఒక 40 minutes వాస్తు వ్యక్తి ప్లాన్ ఇస్తాడు.
20 సంవత్సరాలు లేదా 25 సంవత్సరాల నుంచి పొదుపు చేసిన డబ్బులు, 20-25 సంవత్సరాలు పొదుపు చేసిన గృహ దంపతుల పొదుపు మొత్తం ఈ 40 మినిట్స్ వచ్చి వాస్తు వ్యక్తి డిసైడ్ చేసి చెల్లేసి వెళ్ళిపోతాడు, చెప్పేసి వెళ్ళిపోతాడు. నష్టపోయేది ఎవరు? కరెక్ట్గా లేకపోతే గృహ దంపతులు. అశుభం పాలయ్యేవారు ఎవరు? గృహ దంపతులు. ఈయన మంచిగానే ఉంటాడు, ఫీజు తీసుకొని ఏం తీసుకుంటాడు? ఫీజు తీసుకొని వెళ్ళిపోతాడు. సో చూడండి, ప్రజలు మాత్రమే తప్పులు చేస్తున్నారు అని కొందరు అంటున్నారు, ఆధునిక శాస్త్రవేత్తలు తప్పులు చేస్తున్నారు అని కొందరు అంటున్నారు. సో ఎవరు పర్ఫెక్ట్గా ప్లాన్ ఇస్తారు అని ఆలోచిస్తే ప్రజలు ఆలోచించాలి ఫస్ట్. సో ఆధునిక రంగా ఏదైతే ఇల్లుని కట్టుకోవాలో ఆధునిక కాలంలో, లేదా పురాతన కాలానికి సంబంధించిన ప్లాన్ ప్రకారం ఇల్లును కట్టుకోవాలో ప్రజలు డిసైడ్ అవుతే, ప్రజలు నిర్ణయించుకుంటే ఏది పర్ఫెక్ట్గా ఫలితాన్ని ఇస్తుంది ప్రజలు ఆలోచిస్తే, అప్పుడు వారు అశుభం ఫలితాన్ని వారు కొని తెచ్చుకోరు. సో ఈ ఆధునిక వాస్తు ఏదైతే ఉందో ఆధునిక వాస్తులో ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు కాబట్టి ముహూర్తం అనేది ఇచ్చిన ఆయాది కొలత ఏదైతే ఉందో, ఏం కొలత? ఆయాది కొలత, ఆయాది కొలత ఏదైతే ఉందో ఆ ఆయాది కొలతకి ఈ ముహూర్తం అనేది మ్యాచ్ కావడం లేదు. మన పురాతన గ్రంథాల్లో ఇచ్చిన ఏదైతే ఆయాది క్యాలిక్యులేషన్స్కి ఆ గృహ దంపతుల ఏదైతే నక్షత్రాలు ఉంటాయో లేదా ఏదైతే డీటెయిల్స్ ఉంటాయో లభ్యమవుతాయో వాటికి ముహూర్తాన్ని మ్యాచ్ చేస్తారు. ఆ మ్యాచ్ చేసే పద్ధతి ఇటీవల ఎక్కడా కనబడలేదు. కొందరైతే ధనద గృహాలు కట్టించారు, కొందరు చతుర్ముఖ గృహాలు కట్టించారు, కొందరు చతుర్శాలలు కట్టించారు. వాటికి కూడా ముహూర్తాలు మ్యాచ్ కాలేదు. ఏమనంటే నాకు ముహూర్తం ఇవ్వడానికి రాదని చెప్పిండ్రంట. మరి రాంది నీకేడ వాస్తుశాస్త్రం వచ్చింది, నీకేడ వాస్తు గ్రంథాలు చదివినావు? అన్నీ పనికిరాని మాటలు. ఇట్లాంటి మాటలు చెప్పుకొని ఛానల్లో సబ్స్క్రైబర్ చేసుకొని మా ఛానల్లో ఎదుగుతుంటే మా ఛానల్ని చూడి తట్టుకోలేకపోతున్నారని అనుకుంటున్నారు. నీకు ఇన్ఫర్మేషనే తెలియదు, నువ్వు ఎట్లా ఛానల్లో సబ్స్క్రైబర్ పెంచుకున్నావు అందరికీ తెలుసు. సో చూడండి, ఇలాంటి పాతకాలం పద్ధతుల్ని ఎప్పుడైతే ఒక గృహంలో పాటిస్తారో ఆ గృహానికి మాత్రమే ఫలితాలు వస్తాయి. ఎలా చూద్దాం రండి. ఇప్పుడు గృహ దంపతులు ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. వారి డీటెయిల్స్ ప్రకారంగా వారి యొక్క కొలత వస్తుంది. ఆ కొలతకు తగ్గట్టుగా ముహూర్తాన్ని నిర్ణయించాలి.
ముహూర్తాన్ని నిర్ణయించినప్పుడు వారి స్థలం దిశకుందా విదిశకుందా ఆలోచించాలి. ఇలా ఆలోచించినప్పుడు నెక్స్ట్ వారు గోడలతో ఇల్లు కట్టుకుంటారా? పాతకాలంలో మట్టి గోడలు ఉంటాయి చూసారా, గోడలతో ఇల్లు కట్టుకుంటారా, పిల్లర్లతో ఇల్లు కట్టుకుంటారా? గోడలైతే ఇప్పుడు మనం మర్చిపోయినాం, పిల్లర్లతో ఇల్లు కట్టుకుంటున్నాం. సో పిల్లర్లు వేయాలి కాబట్టి ఆ ఎపిసోడ్ని నేను నెక్స్ట్ టెలికాస్ట్ చేస్తాను. పిల్లర్లు ఎక్కడెక్కడ వేస్తారు, ఏమేమి డిస్టర్బెన్సులు చేశారు, అక్కడ ఈ మూడో అంశం కూడా వచ్చింది. వీడియో పెద్దగా అవుతుందని చెప్పడం లేదు. పిల్లర్ స్థానాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను నేను. పిల్లర్ స్థానాలను కూడా డిస్టర్బెన్స్ చేశారు. సో ఆ విధంగా పిల్లర్స్ వీడియో నెక్స్ట్ చేస్తాను. అయితే ఈ మర్మస్థానాలు ఇప్పుడు ఇంపార్టెంట్ వీడియో అండి. ఇప్పుడు ఈ వీడియో ఇక్కడ ఇంపార్టెంట్ విషయం చూద్దాం. ఈ 36 మర్మస్థానాలకు పేర్లుంటాయి, మహామర్మాలకి పేర్లుంటాయి, నంబరింగ్ ఇచ్చారు. ఇది ఒకటి ఉంది, ఇది ఒక వస్తువు, దీన్ని తయారు చేసిన వాడు దీనికి పేరు పెట్టాడు, పేరుంది కదా, ఇది ఒక వస్తువు అని కాదు కదా. అదేవిధంగా ఇప్పటి వరకు ఎక్కడ కూడా సోషల్ మీడియాలో మర్మస్థానాలు మహామర్మస్థానాలు ఎవరు చెప్పలేదు. మన వీడియోలోనే, MeenaVaastu వీడియోలోనే కనబడతాయి. వాటి పేర్లు శ్లోకం రూపంలో వాస్తు గ్రంథాల్లో ఇచ్చారు. నేను ఆ శ్లోకానికి సంబంధించిన ఒక 10 శ్లోకాలు ఉంటే దాంట్లో మొదటి లైన్ని రాశాను ఇక్కడ చిన్నగా. సో అక్కడ పేర్లున్నాయి చూడండి. మర్మాలు 36 పేర్లున్నాయి, మహామర్మాలు 4 పేర్లున్నాయి, మర్మాంతరాలు పేర్లున్నాయి, రజ్జుమర్మ సందులు పేర్లున్నాయి. ఈ 52కి పేర్లున్నాయి, నేమ్స్ అనేవి ఉన్నాయి. మరి నేను చూసిన గృహాలు ఆధునికరంగా కట్టుకున్నారో, ఇలా పురాతన కాలంలో పాటించిన పద్ధతి ప్రకారం కట్టలేదో, ఏ ఏ మర్మస్థానాలు డిస్టర్బెన్స్ అయ్యాయో ఇక్కడ వాటికి పేర్లు ఇస్తారు. 36 పేర్లు ఉన్నాయి కదా, 1 to 36. ఏదైతే పేరు ఉంటుందో ఆ పేరు ప్రకారమే వారికి అశుభం కలుగుతుంది. పేర్లు ఇచ్చారు. సపోజ్ ABCDEFGH ఏదో ఒక పేరు అనుకోండి. ఆ పేరు ఏదైతే చెప్తుందో, ఏదైతే పలకడం జరుగుతుందో ఆ పేరు ప్రకారమే అక్కడ అశుభం వాటిల్లుతుంది వారి ఇంట్లో. సో ఇప్పటి వరకు కూడా మర్మస్థానాల పేర్లు చెప్పిన వీడియో కానీ నాలెడ్జ్ కానీ సోషల్ మీడియా మొత్తంలో ఎక్కడ లేదు. మీరు వెతకండి. నేను శ్లోకంలో ఫస్ట్ లైన్ ఇచ్చాను, చదవడానికి వస్తుంది అన్నవారు చదవండి. సో మర్మస్థానాలకు కూడా పేర్లున్నాయి, వాటి ప్రకారమే ఆ కుటుంబానికి అవి డిస్టర్బ్ చేసి ఇల్లు కట్టుకుంటే ఆ విధంగానే ఫలితాలు వస్తాయి. సో ఇల్లు కట్టేటప్పుడు గౌరవనీయులైన ప్రజలందరూ తొందరపడకుండా ఒక 1 ఇయర్ నుంచి ఒక 6 మంత్స్ నుంచి ఆలోచించండి. ధన్యవాదాలు.